ఫ్లాష్ ఫ్లాష్ ఏడవ తరగతి అర్హతతో, అలాగే ఎలాంటి అర్హత లేకుండా కూడా కేజీబీవీ పాఠశాలలో మొత్తం ఏడు వందల ఇరవై తొమ్మిది నాన్ టీచింగ్ స్టాఫ్ ఖాళీల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల అయ్యడం జరిగింది. సో ఆ వివరాల్లోకి ఒకసారి వెళ్ళినట్లయితే మనకు ఈ కేజీబీవీ పాఠశాలలో ప్రధానంగా అంటే head cook, assistant cook, scavenger పోస్టులకు కేవలం ఉమెన్ వారికి మాత్రమే, స్త్రీలకు మాత్రమే మొత్తం ఏడు వందల ఇరవై తొమ్మిది పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సో ఎటువంటి అర్హతలు అనేది దీనికి అయితే లేవు. ఇక్కడ పూర్తి అధికారం కలెక్టర్కి కలెక్టర్ గారికి అప్పచెప్పడం జరిగింది. సో ఆ వివరాలకు ఒకసారి వెళ్ళినట్లయితే మనకు ఈ కేజీబీవీ పాఠశాలలో ప్రధానంగా టైప్ త్రీ, టైప్ ఫోర్ అనే రెండు రకాలుగా వర్గీకరించడం జరిగింది. అందులో టైప్ త్రీ వచ్చి ఐదు వందల నలభై ఏడు, టైప్ ఫోర్ వచ్చి నూట ఎనభై రెండు పోస్టులు, మొత్తం ఏడు వందల ఇరవై తొమ్మిది పోస్టులకు నోటిఫికేషన్ అనేది కేవలం స్త్రీలకు మాత్రమే ఇది రిలీజ్ చేయడం జరిగింది. హెడ్ కుక్స్ నలభై ఎనిమిది పోస్టులు, అసిస్టెంట్ కుక్స్ రెండు వందల అరవై మూడు, అధికంగా అసిస్టెంట్ కుక్ మాత్రమే ఎక్కువగా ఉన్నాయి. అలాగే డే అండ్ నైట్ వాచ్మ్యాన్ అయితే తొంభై ఐదు, స్కావెంజర్ డెబ్బై ఎనిమిది, స్వీపర్ అరవై మూడు, మొత్తం ఐదు వందల నలభై ఏడు పోస్టులు ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో మనకు జిల్లాల వారీగా వచ్చినట్లయితే శ్రీకాకుళం ముప్పై ఆరు ఖాళీలు ఉన్నాయి, పార్వతీపురం ఇరవై ఐదు, విజయనగరం యాభై ఐదు, విశాఖపట్నం ఏడు, అలాగే ఏఎస్ఆర్ ఇరవై ఎనిమిది, అన అనకాపల్లి ఇరవై ఒకటి, ఏలూరు ఆరు, కాకినాడ పదమూడు, ఎన్టీఆర్ జిల్లాలో నాలుగు, పల్నాడు తొంభై ఆరు, బాపట్ల నాలుగు, ప్రకాశం యాభై రెండు, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు పద్నాలుగు, చిత్తూరు పదిహేను, అలాగే తిరుపతి వచ్చేసరికి మూడు, వైఎస్ఆర్ కడప నలభై మూడు, అన్నమయ్య జిల్లాలో డెబ్బై ఎనిమిది ఉన్నాయి, శ్రీ సత్యసాయి జిల్లాలో నలభై నాలుగు, అలాగే అనంతపురం డెబ్బై ఒకటి, నంద్యాల అరవై మూడు, కర్నూలు యాభై ఒకటి. టోటల్గా ఏడు వందల ఇరవై తొమ్మిది పోస్టులకు నోటిఫికేషన్ ఇక్కడ రిలీజ్ కావడం జరిగింది. ఇందులో ఈ పోస్టులు అన్నిటికీ కూడా ఎలా అప్లై చేయాలి అంటే ఇచ్చినటువంటి ఒక ఆఫ్లైన్ ఫార్మ్ అయితే ఉంది. ఈ వీడియో చివరిలో మీకు చూపిస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ అప్లికేషన్ ఫిలప్ చేసి ఆ కన్సర్న్డ్ అంటే ఏ మండలం అయితే ఆ మండలం విద్యాశాఖ అధికారి అంటే ఎంఈఓ అంటారు, ఎం మండల్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ వారికి ఈ అప్లికేషన్ను ఇవ్వవలసి ఉంటుంది. ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి ఒకసారి ఇది చూద్దాం టైం లైన్ అనేది. ఇక్కడ నోటిఫికేషన్ అనేది ఏడు పది రెండు వేల ఇరవై నాలుగున రిలీజ్ అయింది. మరి receipt of offline application at M E O office, ఇక్కడ అప్లికేషన్ అనేది ఎంఈఓ ఆఫీస్కి ఎప్పుడు సబ్మిట్ చేయాలి అంటే ఏడు నుంచి పదిహేనవ తేదీ లోపు, అంటే పదవ నెల పదిహేనవ తేదీ లోపు మనం ఈ అప్లికేషన్స్ అనేది ఇచ్చేయాలి. ఇచ్చిన తర్వాత మండల వాళ్ళందరూ కూడా పదహారవ తేదీని లిస్ట్ అనేది ప్రిపేర్ చేస్తారు. ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా ఏపీసీ ఆఫీస్కి సబ్మిషన్ జరుగు చేయడం జరుగుతుంది, అది పదిహేడవ తేదీని. అలాగే final applied candidate list and district లెవెల్లో జిల్లా స్థాయిలో పద్దెనిమిదవ తేదీని మరలా రిలీజ్ అవుతుంది. అలాగే డిస్ట్రిక్ట్ లెవెల్లో కమిటీలో అప్రూవల్ ఎవరెవరికి ప్లేస్ అనేది ఎప్పుడు అప్రూవ్ చేస్తారంటే ఇరవై ఒకటో తేదీని అప్రూవ్ చేస్తారు. అలాగే ఫైనల్గా సబ్మిషన్ సెలక్షన్ లిస్ట్ అనేది ఏపీసీఓఎస్ చైర్మన్ గారికి ఇరవై రెండు పదిన ఇవ్వడం జరుగుతుంది. ఫైనల్గా రిపోర్టింగ్ డ్యూటీ వచ్చి ఇరవై రెండు పదిన డ్యూటీలో చేరవలసి ఉంటుంది. ఇది ఉన్నటువంటి అంశాలు అంశాలు అలాగే ఏజ్ లిమిట్ వచ్చేసరికి అయితే మాత్రం నలభై రెండు సంవత్సరాలు క్రాస్ అవ్వకూడదు. ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు లోపు ఉండ ఖచ్చితంగా ఉండవలసి ఉంటుంది. అలాగే పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల లోపు మాత్రమే వారికి అర్హత కలిగి ఉంటుంది. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే ఈ వీళ్ళకైతే మాత్రం ఒక నలభై ఏడు అంటే ఐదు సంవత్సరాల ఎక్సెంప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. సో అలాగే ఎటువంటి క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కూడా అవసరమైతే లేదు ఇక్కడ. అలాగే మనకు ఈ ఏజ్ అనేది ఎలా చూస్తారు అంటే ఏదైనా చదువు చదువుకునేటప్పుడు రికార్డ్ షీట్ కానీ టీసీ కానీ లేదంటే ఆధార్ కార్డులో ఉన్నటువంటి డేట్ అయితే మాత్రం ఖచ్చితంగా చూస్తారు. అలాగే డే నైట్ వాచ్మెన్ వారికి మాత్రం అయితే ఏడవ తరగతి ఖచ్చితంగా పాస్ అవ్వాల్సి ఉంటుంది. ఇది ఉన్నటువంటి అంశాలు. మరి జీతం విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ అందరికీ కూడా ఈ నోటిఫికేషన్లో ప్రతి పోస్టుకి కూడా పదిహేను వేల రూపాయలు అయితే ఈ హానరోరియం అనేది జరుగుతుంది, ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంకొక అంశం ఏమిటి అంటే ఈ పోస్టులకు పిహెచ్సి అంటే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వారు ఎలిజిబుల్ కాదు, వారు అప్లై చేయడానికి అవ్వదు. కాబట్టి వారికి వారు అప్లై చేయడానికి అవకాశం లేదు. సో ఇది ఈ విధంగా మనకు కస్తూరిబా గాంధీ బాలికా విద్యాలయంలో ఉన్నటువంటి పోస్టులకు నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.